హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఏందక్కో పౌర్ణమి అయిపోయి ఎన్ని రోజులైతే ఇప్పుడు శుభాకాంక్షలు అని చెప్తున్నావు అని అంటే ఏం చెప్తామండి, పెద్ద వీడియో పోస్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పాలి కదా. ఆ రోజు షార్ట్ వీడియోలో మీ అందరితో కూడా చెప్పానన్నమాట. ఇంకా నేనైతే ఉదయాన్నే ఐదింటికి లేచి ఇంకా పూజ చేసుకొని ఇంకా ఉపవాసం ఉంటున్నానని చెప్పి మొక్కుకున్నానన్నమాట. ఎప్పుడైనా కూడా మరీ మూడున్నర అలా లేస్తే మధ్యాహ్నం నిద్రకి ఆగడం చాలా కష్టం అండి ఉపవాసం ఉన్నప్పుడు. అందుకే రాత్రి అన్ని పనులు చేసి పెట్టుకొని కరెక్ట్గా ఐదింటికి లేచి చకచకా గుమ్మం తుడిచేసి ఇంకా చన్నీళ్ళ స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసి గుమ్మంలో దీపాలు పెట్టుకొని ఇంకా ఉపవాసం ఉంటున్నానని చెప్పి సంకల్పం చెప్పుకుంటానన్నమాట. ఇంకా తర్వాత చేసే పని ముఖ్యమైనది ఏదన్నా ఉంది అంటే అది ఇక్కడ చేస్తున్నదేనండి, ఒత్తులు నానబెట్టుకోవడం అనమాట. ఎప్పుడైనా కూడానండి మనం ఒత్తులు తీసుకురాగానే వాటినైతే నానబెట్టేయకూడదు అనేది నేను నమ్ముతానండి. ఎందుకంటే అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని చెప్పి ప్యాకెట్ కట్టకట్టి ఇచ్చేస్తారు. కానీ అందులో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అస్సలు ఉండవండి. రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై అలా ఉంటేనే మహా గొప్ప అనమాట. అలాంటిది మనం ఉదయాన్నించి ఉపవాసం ఉండి కోరికలు కోరుకొని ఇంకా మొక్కు చెల్లించుకోవడానికి మనం చేసే పూజకి ఒత్తులు లెక్క పెడితే మహా ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, అంతకన్నా ఎక్కువ టైం పట్టదు కదా. అలాంటిది ఎందుకు నెగ్లెక్ట్ చేస్తామా అని అనిపిస్తుంది నాకు. అందుకే నేను ఒత్తులు ఎప్పుడు కూడా తీసుకొచ్చుకొని వాటిని లెక్కించుకొని మూడు సార్లు మూడు వంద వందలు పక్కన పెట్టుకొని ఒక అరవై పెట్టుకొని ఒక ఆరు ఒత్తులు పక్కన పెట్టుకొని అన్నీ సమానంగా కట్టగట్టి ఇంకా ఆవు నెయ్యిలో నానబెట్టుకుంటానండి. మళ్ళీ కూడా ఒక ఒత్తు ఎక్స్ట్రా వేస్తానన్నమాట. ఒకవేళ నా లెక్కలో తప్పు ఉండొచ్చేమో, ఆ తప్పులన్నీ ఈ తగ్గిపోవాలని చెప్పి ఇంకొక ఒత్తి కూడా వేసి కట్టకట్టుకుంటానన్నమాట. ఇంకా అలాగైతే ఒత్తులు నానబెట్టుకొని అది కూడా మరీ కటిక నేల మీద కూర్చోకుండా ఏదో ఒకటి వేసుకొని ఒక క్లాతో పట్టో ఏదో ఒకటి వేసుకొని కూర్చొని దేవుడికి సంబంధించింది కదండి, కొంచెం దీపారాధన వెలుగుతున్నప్పుడే కట్టకట్టుకొని పక్కనైతే నానబెట్టేసి ఒత్తుల్ని పక్కన పెట్టేసుకుంటానన్నమాట. వాటిల్లో కొన్ని బుడ్డొత్తులు అంటారు కదండి, ఉసిరి దీపాల మీద పెడతారు, ఉసిరి దీపాలు పెడతారు కదా, దాని మీద ఒత్తులు పెడతారు కదా, ఆ ఒత్తులు కూడా కొన్ని నానబెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నేను ఉదయాన్నే ఇంకా ఇలాగా రోలును కూడా చక్కగా పూజించుకున్నాను అనమాట. ఇంక ఇలాగా మారేడు ఆకు పెట్టుకొని పువ్వు పెట్టుకొని కొంచెం సాంబ్రాణి ధూపం కూడా పెట్టుకున్నాను అనమాట. మనం నమ్మితే రాతిలో కూడా దేవుడు ఉన్నాడని నమ్మొచ్చు కదండి. నేను అలాగే నమ్ముతానన్నమాట ప్రతిదీ కూడాను. ఎక్కడన్నా చెట్టు కనిపించినా కూడా దండం పెట్టుకునే రకం అనమాట నేను. ఏదైనా కూడా మన నమ్మకాన్ని బట్టి ఉంటుందండి. చూసేవాళ్ళు చూసే వాళ్ళకి అర్థం కాదనమాట, ఈమె పిచ్చి చేష్టలు చేస్తుందని అనుకుంటారు.
ఇంక ఇలాగైతే సాంబ్రాణి కూడా చూపించేసానండి. ఇంక ధూపం పెట్టేసి ఇంకా చక్కగా నాకు మంచిగా అనిపించింది అనమాట మనసుకి. ఇలాగా ఎంత అందంగా ఉందో చూసారు కదండి. ఇంక ఇలాగైతే ఉండాలన్నమాట నాకైతేను. ఏదైనా కూడా అండి మనం చూసే దృష్టిని బట్టే ఉంటుంది ఏది కూడాను. ఇంకా పూజల సంగతికి అంటారా, ఈరోజు ఒకరు అలా చేశారు వాళ్ళలాగా ఫాలో అవుదాం, ఈ ఇంకొక రోజు ఇంకొకలాగా యూట్యూబ్లో వాళ్ళు బాగా చేశారు వాళ్ళని ఫాలో అవుదాం అనేలాగైతే నేను ఎప్పుడూ చేయనండి. నా పనేదో నేనేదో నేను చేసుకునే పూజ ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మార్చుకోను. అలాగా మార్చాల్సింది కూడా ఏమీ ఉండదండి. ఎప్పుడూ ఒకేలాగా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది నా పూజలు అనేటివి. అమ్మోళ్ళు అత్తమ్మోళ్ళు ఎలా చేస్తారో అలాగే ఉంటాయన్నమాట. ఎవరో ఏదో చేశారని చెప్పి దాన్నే ఫాలో అయిపోదాం అని అయితే నేను ఎప్పుడూ అనుకోను. మంది మనకే కదండి. ఇంక ఇక్కడైతే కాయిన్స్ చూపిస్తున్నానండి మీకు. ఇంక మా వారు డ్యూటీ నుంచే వస్తూ ఇంక దీన్ని తీసుకురమ్మన్నాను అనమాట. ఇలా గోల్డ్ కలర్ కాయిన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కొత్తగా ప్రింట్ చేస్తారు కదా అవైతేను. ఎప్పుడు కూడా దొరికినప్పుడల్లా తీసుకురమ్మని అయితే చెప్తూ ఉంటాను. అవైతే శుక్రవారం తీసుకొచ్చారు ఇంటికి. ఇంకా అవైతే గిన్నెలో పోసి పెడుతున్నాను అనమాట దేవుడి దగ్గర. ఇలా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఒక ఐదు రూపాయల కాయిన్ ఎప్పుడన్నా గోల్డ్ కలర్ది ఎక్కడన్నా చేంజ్ వచ్చిందంటే దాన్ని అయితే జాగ్రత్తగా దాచుకునేదాన్ని అనమాట. అలాంటిది ఇంకా అదే అలవాటు వచ్చేసింది నాకు. ఇంకా కొత్త నోట్లు కానీ కొత్త కాయిన్స్ కానీ ఉన్నాయంటే అవైతే దేవుడి దగ్గర అయితే పెట్టేస్తానన్నమాట. ఇలా పెట్టుకోవడం నాకైతే చాలా ఇష్టం అండి. అందుకే పెట్టేసుకుంటానన్నమాట. ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదండి. ఇంక నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా వంట అయితే మా వాడికి ఒక్కడికేనండి. నేను మా వారు ఇద్దరం కూడా ఉపవాసం ఉంటున్నాం అనమాట. ఇంకా వాడికైతే క్యారెట్ రైస్ తీసుకెళ్ళి ఇచ్చేసి ఇంకా మధ్యాహ్నం పనులు అనేటివి మూడింటికే స్టార్ట్ చేశానండి. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కానీ నాకు నిదానంగా ఐదున్నర కల్లా అవదనమాట. మళ్ళీ గుడికి వెళ్తే అక్కడ ఖాళీ ఉండదండి. లేట్ అయితేను ఆరు దాటితే చాలు ఫుల్గా వచ్చేస్తారనమాట జనాలు. ఇంకా దీపాలు మనం ఉన్నా కానీ పట్టించుకోకుండా మన వెనకాల పెట్టేస్తూ ఉంటారు. అందుకే కొంచెము ముందుగా వెళ్ళామంటే చక్కగా ఇంకా పూజ అయితే చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా మూడు గంటల నుంచే మళ్ళీ స్నానం చేసి ఇంకా ప్రసాదాలు వండడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పులిహోర, ఇంకా పులిహోర అంటే అదేనండి పులుసు అన్నము, వడలు, ఇంకొంచెం పొంగలైతే చేశాను. ఈ మూడే వచ్చండి నాకైతేను. ఇంకా నేను సాయంత్రం దీపారాధన చేసి ఇంట్లో ఐదున్నర కల్లా బయట గుమ్మం దగ్గర అయితే ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నానండి చక్కగా. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఉపవాసం ఉంటే నాకేమి కళ్ళు తిరగడం అలాంటివి ఏమీ ఉండవండి. ఇంకా మంచినీళ్ళతోటే ఉన్నానన్నమాట నిన్నైతే మటుకు. చాలా హ్యాపీగా అనిపించింది. చెప్పాను కదండి ప్రసాదాలు వండానని, ఇవేనమాట. నాకు ఈ మూడే వచ్చండి. ఇంకా మళ్ళీ ఇంకా బూరెలు అవన్నీ అంటారు కదా, అవి ఏమీ రావన్నమాట నాకు. వచ్చినాయి అయినా ఈ మూడు చక్కగా చేసి ఎప్పుడు దేవుడికి పెట్టుకున్నా కూడా.
ఈ మూడే చేసి పెట్టుకుంటా ఉంటానన్నమాట. మా వాడు అంటున్నాడు, మా లడ్డుగాడు, మమ్మీ ఇంకేమన్నా మార్చొచ్చు కదే, ఎప్పుడు చూసినా ఈ మూడేనంటే ఈ తిప్పి తిప్పి ఇవే పెడతావు ఎందుకేనని. ఇంకేం చేస్తానండి, నాకు వచ్చింది అయ్యే. ఇంకా దేవుడికి ఇంక నీ ఇంక ఇలా కాక ఇంకెలారా, నాకు వచ్చింది ఇవే కదా అంటే ఇంకా నవ్వుతూ ఉంటాడు. ఇంకేంతేనండి, నిజంగానే నాకు ఎక్కువ రావన్నమాట. ఇంకా అవే చేసి పెట్టుకొని ఇంట్లో పిండి దీపారాధన కూడా చేసుకున్నామన్నమాట. ఇంకా సాయంత్రం ఇంక ఖచ్చితంగా సోమవారం అంటే పిండి దీపారాధన చేస్తామండి. ఇంకా గుడికైతే వెళ్ళిపోయామన్నమాట. చెప్పాను కదా ఎక్కువ మంది వచ్చేస్తారండి. మేము వెళ్ళింది ఫైవ్ ఫార్టీకి వెళ్ళిపోయామన్నమాట. అప్పుడే చీకటి అయిపోయింది. మాకన్నా ముందే చాలామంది వచ్చేసి ముగ్గు అయితే పెట్టేసి దీపాలు పెట్టేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా అన్నీ కూడా సిద్ధంగా తెచ్చుకున్నాను కదండి. ఇంకా ముగ్గు వేసేసి ఇంకా దీపాలు వెలిగించడానికైతే రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా మావాడు పక్కన కూర్చొని చక్కగా అంది అన్నీ అందిస్తున్నాడండి. ఎప్పుడైనా కూడా గుడికి వచ్చేటప్పుడు ప్రతిదీ కూడా మర్చిపోకుండా మనం తీసుకొచ్చుకుంటే చక్కగా మనం పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదే నమ్ముతానండి. ప్రతిదీ కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది కదా, అప్పటి వరకు నేను చక్కగా ఏమేం కావాలి గుడికి, పిండి ముగ్గు ముగ్గు వేయడానికి పిండి బియ్యం బియ్యంతో పిండి వేసింది అదైతే రెడీ చేసి పెట్టుకుంటానండి. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడేను ఎప్పుడు గుడికి వెళ్తానో ఆ బాక్స్ అయితే తీసుకెళ్ళిపోతానమాట. ఇంకా మెయిన్ నీళ్ళండి, నీళ్ళైతే ఖచ్చితంగా ఉండాలన్నమాట. మనం ముందు నీళ్లు చల్లి పసుపు కొంచెం రాసి తర్వాత ముగ్గేయాలి కదా, అందుకని నీళ్ళు అనేది బాటిల్ ఎప్పుడు కూడా మర్చిపోకుండా పెట్టుకొని వస్తాను. తర్వాత తమలపాకులు, తమలపాకులు అయితే ఖచ్చితంగా ఉండాలండి. నేల మీద పెట్టకుండా తమలపాకుల మీద పెట్టే వెలిగించాలి కదా. ఇంకా పూలు పూలు ఇంకా పిండి అయితే ఉదయాన్నే నానబెట్టేసుకున్నాను అనమాట పిండి కోసము. ఆ పిండి కూడా పట్టించి దానిలో కొంచెం పాలు బెల్లం వేసి కలుపుకొని వచ్చానమాట. ఇంకా ఆ పిండిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఇంకా ఆ ఒత్తులైతే పెట్టేసి వెలిగిస్తామండి. ఇంకా కొబ్బరికాయ, ఇంకా ఒత్తులు నానబెట్టాను కదా పొద్దున, ఉసిరి దీపాల కోసం కూడా నానబెట్టాను అనమాట. ఇంకా ఉసిరికాయలకి ప పైన కొంచెము తొడిమ దగ్గర కట్ చేసి తీసుకురావాలండి. అప్పుడే మనకి ఆ ఒత్తులు అనేటివి నిలబడతాయి అన్నమాట. ఇంకా ఆ ఉసిరికాయలకు కూడా పసుపు కుంకుమ పెట్టేసేసి వెలిగిస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదండి, మనం ముందున్న మనం వెనకాల ఏదో ఒక పనులు చేస్తూ ఉంటారని చెప్పి నీళ్ళైతే వదిలేశారనమాట. కూర్చో ఉన్నా కూడాను ఇంకా నీళ్ళు వచ్చేస్తుంటే పేపర్ అయితే అడ్డు పెట్టానమాట. ఇంకా చక్కగా దీపాలు అయితే వెలిగించి, ఎప్పుడు దీపాలు వెలిగించినా ముగ్గురం కలిసి ఒకేసారి వెలిగిస్తామండి. ఇంటికి ఒకే పూజ అంటారు కదా, అలాగే అనుకుంటామండి మేము. నేనైతే మటుకు పిల్లోడికి, నాకు, మా వారికి ముగ్గురం కలిసి ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసామన్నమాట. చెప్తూ ఉంటారు కదా, గోత్రనామాలు చెప్పినా కూడా ఇంటికి ఒక గోత్రమే ఉంటుంది కదా అని అయితే నేను అనుకుంటానన్నమాట. ఇంకా చక్కగా స్వామివారికి పల్లవి పల్లకి ఉత్సవం జరుగుతుందన్నమాట. పైన వరిగిడ్డి పెట్టి మంట పెట్టి కింద అయితే పల్లకి ఉత్సవం జరుగుతుందండి. మొదటిసారి చూసానమాట నేనైతే మటుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆ మంట వెలుగుతూ ఉంటే పైన వరిగిడ్డు పెట్టి కింద నుంచి పల్లకి సేవ ఒక మూడు సార్లు అటు ఇటు తిరిగితే చాలా మంచిదంట. అదే చేసామండి ఫస్ట్ టైము. ఇంకా దర్శనానికైతే వచ్చే వచ్చేసామన్నమాట శివయ్య దగ్గరికి. ఇంకా చక్కగా దర్శనం అయితే జరిగింది. మీ అందరూ కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియో అయితే తీసానమాట. అందరూ వీడియోలు తీస్తున్నారు అందుకని తీసాను, లేకుంటే అస్సలు తీనండి నేనైతే మటుకు. ఇంక ఇలాగైతే స్వామి అయితే చక్కగా వెలుగుతూ ఉన్న హారతిలో మంచిగా దర్శనం ఇచ్చారు. పక్కనే అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకు.